వేసవి ప్రారంభంలోనే ఎండలు తీవ్ర రూపం దాల్చడంతో తెలంగాణ ప్రజలు అల్లాడుతున్నారు. కానీ అనూహ్యంగా వాతావరణంలో మార్పులు వస్తున్నాయి. రెండు రోజుల పాటు చల్లటి వాతావరణం అలుముకోనుంది. ఎండలు ఒక్కసారిగా తగ్గుముఖం పట్టి చల్లని గాలులు వీస్తాయని వాతావరణ నిపుణులు చెబుతున్నారు. రెండు రోజులు ఉష్ణోగ్రతలు తక్కువగా ఉంటాయని ప్రకటించారు. ఈ వార్తతో తెలంగాణ ప్రజలు ఉపశమనం పొందనున్నారు. రాబోయే రెండు రోజుల వాతావరణంపై తెలంగాణ వెదర్మ్యాన్గా గుర్తింపు పొందిన యువకుడు బాలాజీ ఒక కీలక ప్రకటన చేశాడు. రెండు రోజులు చల్లటి గాలులు వీస్తాయని ప్రకటించాడు. తెలంగాణలో రాత్రిపూట ఉష్ణోగ్రతలు అనూహ్యంగా పడిపోతాయని తెలిపారు. ఉత్తర తెలంగాణలోని ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, పెద్దపల్లి, నిజామాబాద్, జగిత్యాల, భూపాలపల్లి, కరీంనగర్ జిల్లాలలో వాతావరణంలో మార్పులు వస్తాయని వివరించాడు. రాత్రిపూటతో ఉష్ణోగ్రతలు భారీగా పడిపోనుండగా దాని ప్రభావం పగటిపూట కూడా ఉంటుందని బాలాజీ పేర్కొన్నాడు. మధ్యాహ్నం వేళ కొంత తగ్గినా కూడా ఎండ వేడిమి ఉంటుందని వెల్లడించారు. ఇక హైదరాబాద్లో కూడా ఇదే పరిస్థితి ఉండనుంది. నగరంలోని ప్రధాన ప్రాంతాలతో పాటు శివారు ప్రాంతాల్లో చల్లటి వాతావరణం ఉండే అవకాశం ఉంది. ఉత్తర భారతదేశం నుంచి అకస్మాత్తుగా వీస్తున్న చల్లటి గాలుల కారణంగా ఉష్ణోగ్రతలు తగ్గుతున్నాయని వివరించారు. మార్చి ఆరు, ఏడు తేదీల్లో ఉదయం ఉష్ణోగ్రతలు పది నుంచి పన్నెండు డిగ్రీల మధ్యన ఉండనున్నాయని బాలాజీ తెలిపాడు. మధ్యాహ్నం యథావిధిగా ముప్పై ఐదు నుంచి ముప్పై ఆరు డిగ్రీల ఉష్ణోగ్రత ఉంటుందని వెల్లడించారు. మార్చి ఆరు, ఏడు తేదీల్లో హైదరాబాద్తో పాటు దక్షిణ తెలంగాణ జిల్లాలో కూడా ఎండ వేడిమి నుంచి ఉపశమనం ఉంటుందని పేర్కొన్నారు. ఉదయం పూట పద్నాలుగు నుంచి పదిహేను డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతుందని తెలిపారు. మార్చి తొమ్మిదవ తేదీ నుంచి మళ్లీ ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశం ఉందని హెచ్చరించారు.